Hello everyone, welcoming to Groups Adda YouTube channel. This is Riyaz. So Telangana విద్యుత్ శాఖ నుంచి అయితే మనకి బ్రేకింగ్ న్యూస్, రెండు వేల మందితో కొత్త డిస్కమ్స్ ఏర్పాటు, అందులో ఏఈ, ఏడబ్ల్యూ, సబ్ ఇంజనీర్ పోస్టులు రానున్నాయి. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాం. మనకి నిన్న అనగా సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున న్యూస్ పేపర్ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. సో దాంట్లో ఇన్ఫర్మేషన్ ప్రకారం రెండు వేల మందితో కొత్త డిస్కమ్స్ ఏర్పాటుకి ప్రభుత్వం అయితే అంచనా వేసింది. అందులో chairman and managing director C M D, డైరెక్టర్లతో పాటు ఇద్దరు చీఫ్ ఇంజనీర్లు, పది మంది సూపరింటెండెంట్ ఇంజనీర్లు, ముప్పై ఎనిమిది మంది డివిజనల్ ఇంజనీర్లు, తొంభై మంది అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్లు అండ్ ఐదు వందల ఇరవై మంది అసిస్టెంట్ ఇంజనీర్లు ఆర్ సబ్ ఇంజనీర్లు ఉన్నాయి. సో చాలా ఇంపార్టెంట్. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి, ఐదు వందల మంది అసిస్టెంట్ సబ్ ఇంజనీర్లు ఉన్నాయి అండ్ వెయ్యి మంది ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ సిబ్బంది, అంటే ఐటీఐ చేసిన వాళ్ళు. సో వెయ్యి పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ దీంతో పాటు ఆర్టిజన్లు మూడు వందల నలభై మంది అకౌంట్స్ పరిపాలన సిబ్బంది కలుపుకొని రెండు వేల మంది కొత్త డిస్కమ్స్ అవసరం అని చెప్పి ప్రభుత్వం అయితే అంచనా వేసింది. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకి త్వరలో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇంకో విషయం ఏంటంటే, సో చాలా మంది అనుకుంటారు నోటిఫికేషన్ ఇంకా రాలేదు కదా అప్పుడు ప్రిపేర్ అవుదాంలే. సో అది రాంగ్ అండి. ఎందుకంటే వన్స్ మీరు నోటిఫికేషన్ వస్తే మీకు టైం అయితే ఉండదు. మీరు ఈ లోపే సిలబస్ ని కంప్లీట్ చేసుకొని వెల్ ప్రిపేర్ అయితే అయి ఉండాలి. సో అప్పుడే నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి మీరు రివిజన్ చేసుకోవచ్చు, టెస్ట్ సిరీస్ రాయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇది చాలా మంచి జాబ్స్, హోమ్ టౌన్ కి దగ్గర ఉండే జాబ్స్, సో చాలా వెల్ ఫ్యామిలీ సెట్ అయ్యే జాబ్స్. సో దీన్ని ఎవరు కూడా వదులుకోకండి. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన రిక్రూట్మెంట్ లో చాలా మంది ఇందులో జాబ్స్ క్రాక్ చేసిన వాళ్ళైతే ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ ఇస్రో సైంటిస్టులుగా అండ్ బార్క్ సైంటిస్టులుగా, గేట్ ర్యాంకర్లుగా ఉన్న వాళ్ళు ఇందులో వచ్చి ఎగ్జామ్స్ అనేది రాసి జాబ్స్ క్రాక్ చేయడం జరిగింది. సో చాలా మంచి జాబ్స్, చాలా కూల్ జాబ్స్, హోమ్ టౌన్ కి దగ్గరలో అయితే వర్క్ చేసుకోవచ్చు. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్కువ సబ్ ఇంజనీర్లు ఉండేదానికైతే ఛాన్సెస్ అయితే చాలా గట్టిగా అయితే ఉన్నాయి. సో ఎవ్వరు కూడా దీన్ని మిస్ చేసుకోవద్దు. ప్రిపరేషన్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఫ్రెషర్స్కి అయితే చాలా సువర్ణ అవకాశం. సో వీటిని ఈ కూల్ జాబ్స్ అయితే ఎవ్వరు వదులుకోవద్దు. ఐటీఐ సిబ్బందికి అయితే చాలా పోస్టులు అయితే రానున్నాయి అండ్ సబ్ ఇంజనీర్కి అయితే చాలా అయితే రానున్నాయి. సో మా Groups Adda online academy యాప్ని అయితే ఇన్స్టాల్ చేయండి. ఆల్రెడీ జేఎల్ఎం క్లాసెస్ జరుగుతున్నాయి. సో అందరూ కూడా ఎన్రోల్ అయితే అవ్వండి అండ్ త్వరలో నోటిఫికేషన్ వస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. So all the best, thank you.